కర్ణాటకలోని Mandya school teacher Deepika Gowda హత్య కేసు మిస్టరీగా మారింది. హంతకుడు దొరికాడు, కానీ ఎందుకు హత్య చేశాడంటే మాత్రం ఎవరూ చెప్పలేని పరిస్థితి. అసలు దీపికను చంపిందెవరు? అందమైన దీపిక హత్య వెనుక గ్లామర్ కోణం ఉందా? ఈ స్టోరీలో చూద్దాం. కర్ణాటకలోని మాండ్యా దగ్గరలోని పాండవపుర మండలంలోని మాణిక్యహల్లి గ్రామంలో ఉంటోంది దీపిక. ఈమె తన గ్రామానికే చెందిన వ్యక్తిని దాదాపుగా 9 ఏళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకుంది. వాస్తవానికి ఆ రోజుల్లో దీపిక ప్రేమ పెళ్లి పెను వివాదాలకు దారితీసింది. హీరోయిన్ రేంజ్ గ్లామర్ ఆమె సొంతం. కానీ తన క్లాస్మేట్ అయిన లోకేష్ అనే యువకుడిని ప్రేమించింది దీపిక. ఈ పెళ్లికి పెద్దల అనుమతి లభించలేదు. కానీ ఒకే కులం కావడంతో పేదవాడైనా కూడా లోకేష్ కిచ్చి పెళ్లి చేశారు ఆమె తల్లిదండ్రులు. దాదాపుగా 9 ఏళ్ల క్రితం జరిగింది దీపికా లోకేష్ పెళ్లి. వీరికి 7 ఏళ్ల కూతురు కూడా ఉంది. భార్యాభర్తలు చెరో ఉద్యోగం చేసుకుంటూ హాయిగా జీవితాన్ని గడుపుతున్నారు. దీపిక తన దగ్గరి గ్రామమైన మేలుకోటేలోని ఎస్సిటి స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. బీఎస్సీ బీఈడీ చదివిన దీపిక టీచర్గా చేస్తోంది. అయితే ప్రతిరోజు దీపిక తన స్కూటీ మీద స్కూల్కి వెళ్లేది. కొన్నిసార్లు బస్ స్టాప్ వరకు వెళ్లి అక్కడి నుంచి బస్సులో వెళ్లేది. సమయాన్ని బట్టి ప్రయాణం చేసేది దీపిక. ఇక దీపిక మోస్ట్ బ్యూటిఫుల్ లేడీ. ఈ విషయం చుట్టుపక్కల ఎవరిని అడిగినా కూడా చెబుతారు. ఇంకా చెప్పాలంటే విలేజ్ లో ఆమె అందాన్ని కొట్టే బ్యూటీ లేదంటే ఆశ్చర్యం కాదు. ఇక తన వీడియోలను ఇన్స్టాలో అప్లోడ్ చేస్తూ ఉంటుంది దీపిక. వాటిని చూస్తే హీరోయిన్లనే తలదన్నేలా ఉంటుంది. ఆ అందం వల్లనేనేమో తన గ్లామర్ను ప్రపంచానికి చూపించాలని తెగ సంబరపడేది. ప్రతిరోజు కొత్త డ్రెస్ వేసిందంటే చాలు ఒక రీల్ చేస్తే కానీ ఆమె స్కూల్కి వెళ్ళదు. ఉదయాన్నే అందంగా తయారు కావడం, ఒక రీల్ చేసి ఇన్స్టాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉండడం అదే ఆమె పని. ఆమెకు సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. పాటలకు డాన్సులు, డైలాగులకు ఎక్స్ప్రెషన్లు, రొమాంటిక్ లుక్కులు ఇచ్చి యూత్కు కైపెక్కించేది. ఇదే ఈమె భర్త లోకేష్కు నచ్చేది కాదు. రీల్స్ చేయొద్దని పలుమార్లు హెచ్చరించాడు. అయినా కూడా మానలేదు. చివరకు తన భార్యను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తనకు నచ్చినట్లు బ్రతకనివ్వాలనుకున్నాడు. ఆమె తండ్రితో చెప్పించినా కూడా వినలేదు దీపిక. అలా ఇక రీల్స్ ప్రవాహం కొనసాగిపోయింది. ఇలానే జీవితం బిందాస్గా సాగుతోంది. ప్రతిరోజు స్కూల్కి వెళ్లి వస్తూ జీవిత మాధుర్యాన్ని ఆస్వాదిస్తోంది దీపిక. అంతేకాదు తన గ్లామర్ను నలుగురికి చూపించి హీరోయిన్లా సంతోషపడుతుంది. అలా సంతోషపడుతూనే జనవరి 20న స్కూల్కి వెళ్ళింది దీపిక. ఎప్పటి మాదిరిగానే స్కూటీ మీద వెళ్ళింది. పైగా ఆ రోజు శనివారం, ఒకటే పూట స్కూల్. వాస్తవానికి మధ్యాహ్నం 2:30 వరకు ఇంటికి చేరుకోవాలి. కానీ ఆ రోజు సాయంత్రం 4 గంటలైనా ఇంటికి రాలేదు. వెంటనే భర్త లోకేష్ భార్య దీపికకు కాల్ చేశాడు. కానీ ఆమె ఫోన్ కనెక్ట్ కాలేదు. దీంతో ఆయన కంగారు పడి స్కూల్కి కాల్ చేశాడు. స్కూల్ నుంచి వెళ్లిపోయిందని చెప్పారు. స్నేహితులకు ఇతరులకు కాల్ చేసినా కూడా తమ దగ్గరకు రాలేదన్నారు. చివరకు లాభం లేదని మేలుకోటే పోలీసులకు ఫిర్యాదు చేశారు దీపిక కుటుంబ సభ్యులు. పోలీసులు విచారణ మొదలుపెట్టారు. మరి ఎవరి మీద అనుమానం ఉందా అంటే చివరికి మరుసటి రోజు తమకు ఓ వ్యక్తి మీద అనుమానం ఉందని చెప్పారు. అతనే నితేష్ అనే యువకుడు. ఇతనిది కూడా ఇదే గ్రామం. పైగా ఇతని తండ్రి ధనవంతుడు, స్థానిక కాంగ్రెస్ నేతగా పలుకుబడి కూడా ఉంది. పోలీసులు ఈ నితీష్ కు కాల్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వెంటనే అతనింటికి వెళ్లిపోయారు. తల్లిదండ్రులను పోలీసులు ప్రశ్నించగా తమకు తెలియదన్నారు. కానీ తల్లిదండ్రులకు వాట్సాప్ కు పంపిన మెసేజ్ చూశారు పోలీసులు. అందులో ఏముందంటే, నేను తప్పు చేశాను నాన్న, అక్క పెళ్లి చేసేయండి, నా కోసం వెతకొద్దని ఆ వాయిస్ మెసేజ్లో ఉంది. దీంతో హంతకుడు నితీషే అని తేలింది. అయితే ఇంతలో ఓ యువకుడు 13 సెకండ్ల వీడియోను పోలీసులకు పంపించాడు. ఆ వీడియోను యోగ నరసింహస్వామిని దర్శించుకునేందుకు వచ్చిన ఓ టూరిస్ట్ పంపించాడు. తన వివరాలు చెప్పిన ఆ యువకుడు ఓ వ్యక్తి మహిళపై దాడి చేస్తున్న వీడియోను తీసినట్లు పంపించాడు. పోలీసులు పరిశీలించగా దాడికి గురైన యువతి దీపిక అని తేలింది. కానీ ఆమెపై దాడి చేస్తున్న వ్యక్తి మాత్రం క్లియర్ గా కనిపించలేదు. దీంతో పోలీసులు ముందు దీపికను వెతుకుదామని కొండవైపు వెళ్లి వెతికారు. కానీ ఏమీ కనిపించలేదు. అయితే ఓ చోట పార్క్ చేసిన స్కూటీ ఉందని సమాచారం రావడంతో వెళ్లి చూడగా అది దీపికదే. ఇక చుట్టూ తీక్షణంగా వెతకగా ఓ కొండ దగ్గరే ఓ చోట కొత్తగా పుడిచినట్లు కనిపించింది. వెంటనే తవ్వి చూడగా దీపిక మృతదేహం బయటపడింది. పోస్ట్ మార్టంకు పంపించగా గొంతు నులిమి హత్య చేశారని తేలింది. ఇక నిందితుడు నితీష్ పరారీలో ఉన్నాడు. ప్రత్యేక టీంలు వేట మొదలు పెట్టగా హాస్పిటల్లోని ఓ మారుమూల ప్రాంతంలో తిరుగుతూ చిక్కాడు. అతనిని పోలీసులు తీసుకొచ్చి తమదైన శైలిలో విచారించగా అసలు విషయం కక్కాడు. కానీ ఇక్కడ కూడా పోలీసులకు పలు ప్రశ్నలు ఎదురయ్యాయి. అందమైన దీపికకి రీల్స్ అంటే వ్యసనం. ఒక పూట భోజనమైనా మానేస్తుంది, కానీ రీల్స్ మాత్రం ఆపదు. కనీసం ఒక ఫోటో అయినా సరే అప్లోడ్ చేయాల్సిందే. అప్పుడే నితీష్ ఆమెకు పరిచయం అయ్యాడు. ఇతను అక్క అక్క అంటూ ఇంటికి వచ్చేవాడు. అప్పుడప్పుడు అక్క తమ్ముడు రీల్స్ కూడా చేసేవారు. కానీ ఇది బయట ప్రపంచానికి కనిపించే అందమైన రీల్స్ సందేశం. అయితే దీపిక బ్యూటీపై నితీష్ కు మనసు పడింది. ఆమెను ఎలాగైనా అనుభవించాలనుకున్నాడు. పలుమార్లు ఆమెను అసభ్యంగా పట్టుకున్నా కూడా వద్దని సున్నితంగా వారించింది. మరోసారి కౌగిలించుకున్నాడు. ఇలాంటి పనులు చేయొద్దని హెచ్చరించింది. నువ్వు ఇలా చేస్తే మా ఇంట్లో చెబుతానని బెదిరించింది. అయితే ఆ రోజు అంటే శనివారం రోజున ఉదయమే స్కూల్కి వెళ్తున్న దీపికను చూశాడు నితీష్. సరిగ్గా మధ్యాహ్నం ఇంటికి వస్తుందని అతనికి బాగా తెలుసు. అలానే ఆమె మధ్యాహ్నం స్కూల్ ముగించుకొని ఇంటికి వస్తోంది. దారిలో నితీష్ కనిపించాడు. తన పుట్టినరోజు జరుపుకుందాం పదా అని కోరాడు. ఆమె బైక్ మీదే యోగి నరసింహస్వామి కొండ వెనక్కి వెళ్లారు. అక్కడ తన మనసులోని కోరిక బయట పెట్టాడు. పుట్టినరోజు కానుకగా శృంగారం అడిగాడు. కానీ ఆమె కాదు కూడదని చెప్పి తిట్టింది. దీంతో కోపం తట్టుకోలేక మెడకు ఆమె చున్నీతోనే ఉరేసి చంపేశాడు. అయితే మరి గొయ్యి సంగతి ఏంటి అని అడిగారు పోలీసులు. ఆ గొయ్యిని ముందు రోజే తవ్వి పెట్టుకున్నాడట. ఎలాగైనా చంపాలన్నది అతడి ప్లాన్. అందుకే అక్కడికి తీసుకెళ్లి హత్య చేశాను. ఆ తర్వాత 10 నిమిషాల్లో మృతదేహాన్ని పూడ్చిపెట్టానన్నాడు నితీష్. ఇది పోలీసులకు అతను చెప్పిన మాట. అయితే ఇక్కడ దీపికకు నితీష్ మధ్య అక్రమ బంధం ఉంది అనేది అందరిలో ఉన్న అనుమానం. పేరుకు అక్క అని పిలిచేవాడు, అక్క అంటూ నలుగురిలో తిరిగేవాడు. కానీ వీరిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ ఉందని పోలీసుల అనుమానం. లేదంటే పిలవగానే కొండల వెనక్కి ఎందుకు వెళుతోంది, తన బైక్ పై అతను ఎందుకు తీసుకెళ్తుందనేది తెలియని మిస్టరీ. అదీ కాక అంతకు ముందు కూడా ఇలా తప్పుగానే ప్రవర్తించాడు. అయితే ఇక్కడ దీపికా నితీష్ మధ్య చాలా చాటింగ్ కూడా జరిగినట్లు గుర్తించారు. వారి మధ్య ఏదో తెలియని బంధం ఉంది. ఈ మధ్య దూరం పెట్టడం వల్లే కక్ష కట్టి చంపిందని వినిపిస్తోన్న మాట.
అయితే గత కొంతకాలంగా రొమాంటిక్ రీల్స్ ఇద్దరం కలిసి చేద్దామని కూడా ఒత్తిడి చేస్తున్నట్టట నితీష్. కానీ బయటకు తెలిస్తే చండాలంగా ఉంటుంది, నా భర్తతో పాటు స్నేహితులు, కుటుంబం, గ్రామంలో పరువు పోతుందని వారించిందట. ఆ తర్వాత కుటుంబ కండిషన్స్ ప్రకారం ఇంటికి కూడా రావద్దని చెప్పినట్లు తెలుస్తోంది. అందుకే కోపంతో రగిలిపోయిన నితీష్ అందమైన దీపికతో ఎడబాటును తట్టుకోలేక సైకోలాగా మారాడు. అతడిపై అనుమానం ఉండడం వల్లే పోలీసులకు కూడా దీపిక కుటుంబ సభ్యులు అతడిపైనే అనుమానం ఉందని వ్యక్తం చేశారు. ఇక నితీష్ కూడా తాను అనుకున్నట్లుగానే హత్య చేశాడు. కోటీశ్వరుడై ఉండి హాయిగా జీవితాన్ని గడపాల్సిన నితీష్ దీపిక వ్యామోహంలో పడ్డాడు. ఆమె అందానికి బానిసయ్యాడు. ముందు ఎంకరేజ్ చేసి ఆ తర్వాత కనీసం రీల్స్ కూడా చేయడానికి రావద్దని చెప్పడంతో నితీష్ సైకోలా మారి చంపాడని తేలింది. కానీ అసలు కారణం ఏంటి? నిజంగానే అక్రమందం ఉందా, లేదంటే దీపికను చంపాల్సిన అవసరం ఏంటి? కోరిక తీర్చలేదని హత్య చేశాడా అనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. మరి ఈ కేసుపై మీ అనుమానం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.